అదోలా చూస్తున్నారు చేయి వదులున్నా నా చేయి వదులు వదిలితే పారిపోదామన్నా చిన్నప్పుడు బడికి వెళ్ళని చేస్తే ఇలాగే నాకెళ్ళి మాస్టర్ కప్ప చెప్పేవాడి ఇప్పుడు చేతులాల అలా రౌడీలకి గుండాలకి హంతకులకి అప్ప చెప్తున్నావు నువ్వు చేస్తున్న పనికి తర్వాత చర్చిస్తావు చెప్తున్నా ఏం పర్వాలేదురా నా మాట విన్నా ఇప్పుడు వర్జం ఉంది ఇప్పుడు డ్యూటీలో జాయిన్ అయితే ఏ లాకప్ డెత్ కేసులోనే ఇరుక్కుని లైఫ్ లో దెబ్బ నోరు మూసుకునే నమస్తే సార్ నేను నువ్వంటాయా పాడి పంటల ఆఫీసర్ కొత్త వచ్చాడు ఎవరని అనవసరంగా కంగారు పడ్డారు వేషం బాగానే ఉంది చేతిలో గన్నుంటే అచ్చ పెట్టాల ద్వారా ఉంటావు నువ్వు నోరు ముగిపోయావంటే హెడ్ కానిస్టేబుల్ అవలో బీట్ కానిస్టేబుల్ అవుతావు జాగ్రత్త నువ్వు వచ్చి కొత్త స్థాయి కావాలి అడిగావు కదా అడిగాను వీడే ఆ కొత్త సై నేను వీడి బాబునే రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ జాయినింగ్ సార్ మీరు ఎస్ఐ అని తెలియక ఏదేదో వాగారు మిమ్మల్ని లాకప్ లో కూడా పెట్టారు నన్ను క్షేపించండి సార్ పిల్లలు కలవాడి కొన్ని వచ్చినాయి ప్రమోషన్ వచ్చిన వాడిని కూర్చో కూర్చో రైట్ నడుము లేని ముసరమ్మ ఓగి కూర్చున్నట్టు అదే కూర్చోటం రా గంజి పెట్టిన యూనిఫామ్ లాగా టీవీగా తగ్గగా కూర్చో ఎలా కూర్చో సరే ఇప్పుడు అడుగు పెండింగ్ లో ఉన్న కేసుల తాలూకు ఫైల్ అని బయట పెడతాను అదే పెండింగ్ లో ఉన్న ఫైల్స్ వెళ్ళి అరే ంకో ఇప్పుడు నాకు తృప్తిగా ఉందరా నిన్ను గా చూడాలన్న కోరిక నేను నాళకు తీరిందిరా అలాగే నా మనవన్న కూడా ఎస్ఐగా చూసుకోవాలరా ఇంకా నేను వెళ్ళొస్తాను అక్కడ పనులు నేను చక్క పెట్టుకుని అమ్మని తీసుకుని వచ్చేస్తాను నేను ఇక్కడ లేను కదా అని నువ్వు డ్యూటీకి వెళ్తా నువ్వు నీతిగా ఉన్నంత కాలం ఎవ్వరికీ భయపడినక్కర్లేదు భయం అన్నది మన ప్లట్ లోనే లేదురా నిన్ను చూసి హంతకులు ఖేడీలు భయపడాలిరా అసలు నేను ఎవరు ఏం ఎందుకో తెలుసా నువ్వు తొడుక్కున్న కాకి యూనిఫారం నీకు కవచం లాంటిది నీ తల మీద పెట్టుకున్న క్యాంపు శిరస్థానం లాంటిది నీ చేతిలో ఉన్న లాఠీ వజ్రాయుధం లాంటిది ధైర్యంగా ముందడిగా అన్యాయం అనగదు అక్రమాన్ని నిరువు పోలీస్ పోలీసులకి నేనే ండి సార్ గొర్ర చాలా మంచివారు ఒక్క మాటలో చెప్పాలంటే కరెంట్ లాంటివారు మన జాగ్రత్తలో మనం ఉన్నా ఒకటి కరెంట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మన కరెంటే కాదని వేలెట్టావంటే షాక్ వస్తాం నేను చూసుకుంటా రండి సార్ నమస్కారం సార్ మన ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు మీ బ్లెస్సింగ్ కోసం వచ్చారు గుడ్ మార్నింగ్ సార్ జాగ్రత్తగా అలాగే సార్ హలో ఆయా మరో డిపి పిఎన్ ఇలా రండి వీరు మన ఊరికి కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ మిస్టర్ వెంకట్ వీరు మీ సబ్ ఇన్స్పెక్టర్ ఓ నువ్వేనా వెంకట్ అంటే వీరు మన ఊరి డాక్టర్ హలో ఈయన మండల సార్ నమస్కారం వీరు ఎక్సైజ్ ఆఫీసర్ ఈజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్ఎంఓ హలో వుడ్ యు లైక్ టు హ్యావ్ సమ్ డ్రింక్ అబ్బే నాకు అలవట్లేదు మిస్టర్ వెంకట్ వన్ మినిట్ కమా చూడు వెంకట్ ఆ డిపి సామాన్యమైన మనిషి కాదు ఆయనకి ఇష్టం లేని పని ఎవరైనా చేసినా ఆయనకి ఎవరైనా ఎదురు తిరిగినా వెనక ముందు చూడకుండా లేపేస్తాడు అందుకే నువ్వేం చూసినా చూడనట్లే ఉండు ప్రాణాలకు తెగించి ఆవేశంతో నూరు విప్పు అర్థమైందా వెంకయ్ ఉంది కొంచెం నీళ్లు పోస్తావా రువు గట్టుగా నేలకెళ్తే ఆ రౌడు ఎదురు నానాలసేస్తున్నారు బాబు నేలకెళ్ళాలంటే భయంతో ఉంది బాబు ఎవరు వాళ్ళు మనిషి బాబు వాళ్ళకి మీరన్నా బుద్ధి చెప్పండి బాబు గారు చెప్పొచ్చు ఉంది కానీ కుర్రవాళ్ళు ఉత్సాహవంతులు ఏదో సరదాగా అలరి చేస్తారు ఇప్పుడు గుర్రవాళ్ళు అలర్ చేయకపోతే ముసలి వాళ్ళు అలరి చేస్తారా ఆ విషయం మీరు గ్రహించాలి ఇంకెప్పుడు నెలకెళ్ళకనే జాగ్రత్త మీరంతా బయట ఏ ఎందుకు వెళ్ళాలి నేను తాకాడుకోవాలి ఇక్కడ ఇది లైబ్రరీ கிளப் காது அதில் மக்கட்டோ தர வெங்கட வெங்க ஆகிர ஆகவே பாபு ஆகிர మేము లైబ్రరీలో చదువుకుంటుంటే ఆ డిపి కార్డు మనుషులు వచ్చి మమ్మల్ని బయటికి తోసేసి వాళ్ళు ప్యాక్ అడుకుంటున్నారా అరస్తాం ముందు వాళ్ళు అరెస్ట్ చేయాలి నా దగ్గర అది అరెస్ట్ లేదు అది కాక నాకు వేరే పని ఉంది బ్రైట్ అది కాదు రాయడానికి వారు కదరా చెప్తారా బాబు చెప్తారా అత్తయ్య గారు ఏమిటి వంటలు అబ్బో పప్పు ఆవకాయ నెయ్యి అత్తయ్య గారు ముఖస్తు తనుకోకపోతే మీది అమృత హస్తం అండి కుర్రం గుడ్డిదైనా తాణా మింగడానికి ఏం తక్కువ లేదని ఇందుకు మాత్రం రెడీ తిను తిన తిను చిన్నప్పటి నుంచి ఉప్పు కారం అలవాట్లేవా అంతేలే అవి తిన వాళ్ళకే సరే ఉంటాయి పౌరుషం అంటే అది కూడా తిండి పదార్థం అనుకునే రకం రా సంతలో షోడాలు అమ్ముకునే వాళ్ళందరినీ సబ్ ఇన్స్పెక్టర్లు చేస్తే ఇలాగే ఏడుస్తుంది ఏం మాట రావి మీకు రాను రా నోరు ఎక్కువైపోతుంది అవును అతనికి పౌరుషం లేదు అయితే అన్నం తినకూడదా నువ్వు తిను బాబు తిను అతనికి మీసాలే గాని రోషాలు లేవు అయితే ఆకలి ఉండదా నువ్వు తిన్నాయినా తిను ఇంకొచ్చి నెయ్యి వేసుకో పంచుకుండికి చలుండదు మనోడికి సిగ్గుండదు